హాయ్ రా.
హాయ్ అక్క.
మీ పేరు?
శివ. సాయి. సాయి.
సరే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్తారా?
చెప్తాం.
తొమ్మిదిలో నాలుగు తీసివేస్తే ఎంత?
ఐదు.
ఐదు.
తొమ్మిది.
తొమ్మిది.
తీసి వేస్తావు కదా, తొమ్మిది.
ఏంటి?
ఆహా, ఓకే అక్క.
చెప్పండి, ఎవరు ఆన్సర్ వాళ్ళు చెప్పండి.
నైన్.
ఆన్సర్ నైన్. ఎందుకు నైన్?
ఏసీ తీస్తే అదే నైన్ వచ్చేది. ఫస్ట్ తీస్తే ఫైవ్, మళ్ళీ వేస్తే నైన్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అదే ఆన్సర్ నైన్.
నైనే.
నాకు క్వశ్చన్ అర్థం కాలే అక్క సరిగా.
క్వశ్చనే మర్చిపోయావా?
తొమ్మిదిలో నాలుగు తీసివేస్తే ఎంత?
నైనే అవుతుంది అక్క.
నైనే అవుతుంది.
అంతేగా అంతేగా.
సరే, కరెక్ట్ ఆన్సర్ నైన్. సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్.
అల్లు అర్జున్. ఎవరు లేరు.
దొబ్బేస్తున్నారా ఏంటి కామెడీయా?
ఎవరు లేరు హీరో పేరా? ఓ, ఎవరు లేరు హీరో పేరా?
ఎవరు నచ్చరు. అవునా అక్క?
ఓ, ఇదో హీరో పేరా? ఎందుకు ఎవరు హీరో లేరు?
అంటే అది రే రామ్.
హీరో ఎందుకు ఎవరు లేరు?
అందరూ ఓవరాక్షన్ చేస్తారు.
అందరూ ఓవరాక్షన్ చేస్తారు. నువ్వు ఓవరాక్షన్ చేయవా మరి?
డౌటా చేస్తా, డౌటా చేస్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
తెలుస్తుంది ఆల్రెడీ. మరి ఎవరు నచ్చరా? ఎవరు నచ్చరు? సరే, ప్రభాస్ జరగవచ్చు.
ఏ అక్క?
ఏం కాదక్క, చెప్పక్క.
ఒట్టేసి ఒక మాట, ఒకటేసి ఒక ఒకటేసి ఒక మాట, ఒకటేసి ఒక
ఒట్టేసో మాట, ఒట్టేసో మాట, ఒట్టేసో మాట, మూడు సార్లు.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పను.
అవునా? మరి ఏం చెప్తా?
రియల్ చెప్తా.
రియల్ చెప్తా. రియల్ ఏంటి?
ఏం లేక ఏముంటే అది చెప్తా.
సరే, ఈ డైలాగ్ ని నువ్వు చాలా కోపంగా చెప్పు, కెమెరా ఫేసింగ్ ఇచ్చి చెప్పు.
అది అవదమ్మా.
నవ్వు కాదు, నవ్వు కాదు, కోపం కోపం.
ఇట్లా పెద్ద చేయి.
నీకే ఇచ్చినప్పుడు డైలాగ్ నువ్వు చేదులే, కళ్ళు నోరు పళ్ళు అన్ని చేదువా పెద్దగా.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పనమ్మా. సరే
చెప్పనమ్మా. ఏ అమ్మకి?
మా ఎవరక్క చెప్పను, ఇక్కడ అడ్డ పట్టుకున్నా.
సరే, నవ్వుతూ మా నవ్వుతూ చెప్పి డైలాగ్.
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్ప.
అది అదిగో ఆ సౌండ్ చేసావు, ఆ సౌండ్ రావాలి బయటికి, ఆ సౌండ్.
ఒట్టేసి ఒక మాట,
నవ్వు నవ్వు నవ్వు, సౌండ్ రావాలి.
ఓ నాయనా, ఏంది?
ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను.
చిన్న భాషకు చెప్పు.
అరే డైలాగ్ మింగమని చెప్పలేదురా, డైలాగ్ చెప్తే నవ్వు బయటకు రావాలి. హాహాహా రావాలి.
ఒట్టేసి ఒక మాట అక్క నాకు రాట్లే అక్క, అల్లు అర్జున్ ఫ్యాన్.
ఏం కాదు ఏం కాదు, ట్రై చేయి ట్రై చేయి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఒట్టేసి ఒక మాట ఏకుంటే ఒక మాట చెప్పనా మసాలా.
ఓకే నువ్వు
తగ్గేదేలే తప్ప అన్ని కొట్టు.
అది తగ్గేదేలే మాత్రం వద్దు, ఎందుకంటే మా కంటెంట్ తగ్గిపోతుంది.
తెల్లతోలు కదా క్లాస్ ఉంది అనుకుంటున్నావు, మాస్ ఉర్రా మాస్, టన్నులు టన్నులు ఉంది ఇక్కడ చూస్తావా అక్క?
ఓ my God super. సరే ఈ డైలాగ్ ని నువ్వు చాలా నవ్వుతూ చెప్పు.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అదే అదే ఆ ఎక్స్ప్రెషన్ స్టార్ట్ నుంచి స్టార్ట్ చేసి చెప్పు.
తెల్లతోలు కదా క్లాస్ ఉంది అనుకుంటున్నావా, మాస్ ఉర్రా మాస్. అక్క రాట్లేక
రావట్లేదే.
అబ్బా, ఏమన్నా చెప్తున్నావు డైలాగ్. దా ముందుకు రా నువ్వు అసలు. ఆ, చెప్పు, సిగ్గుపడుతుంది.
అక్క రాట్లేక.
ఏం కాదు, వస్తుంది.
అయ్యా రా.
రమ్మని చెప్పు. ఎక్కడుంది ఎక్కడుంది?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
డైలాగ్ చెప్పు.
రాదక్క.
అసలు ఏ డైలాగ్ రాదా? ఉన్నాడా బాయ్ ఫ్రెండ్ ఆ డైలాగ్ కూడా రాదా? డీసెట్ నువ్వు చూసా అన్నాగా చెప్పు.
చూడలే అక్క, ఇటు చూసాడంటే చూసిన, మళ్ళీ ఇటు చూడలే అన్నా నేను చూడలే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా
సరే వాడు చూసాడు, నువ్వు చూసావు, డైలాగ్
వాడు చూసాను నేను చూడలే.
సరే చూడపోయిన డైలాగ్ అన్నా చెప్పు. డైలాగ్
డైలాగ్ డైలాగ్
బాగా చెప్పు. సరే ఉన్నాడా బాయ్ ఫ్రెండ్? చూసామన్నావుగా.
ఏ నేనన్నా ఈడ అన్నాడు అది.
ఏ లే, లే బ్లాక్ బ్లాక్ టీ షర్ట్ ఎవరు కదా? మరి తనే.
ఇది బ్లాక్.
మరి ఏంటి బ్లూ? అది బ్లూ. మరి నేను వేసింది బ్లాక్.
బ్లాక్.
నైస్. ఈ అబ్బాయికి ఒకసారి వీడియో అంటే ఇది అయ్యాక ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఐ చెకప్కి తీసుకుని వెళ్ళు.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
సరే మీరేం చదువుతున్నారా?
స్కూల్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చాలా ఓవరాక్షన్ ముందే చెప్పారుగా ఎక్కువ అని.
నవ తరగతి. నవ తరగతి.
నవ్వు తరగతి. అబ్బా హిందీ తొమ్మిది తొమ్మిదో తరగతి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
సరే మార్నింగ్ నుంచి ఏం చేశారా? ఒకళ్ళు తెలుగులో, ఒకళ్ళు ఇంగ్లీష్ లో, ఒకళ్ళు హిందీలో.
తెలుగు.
హిందీ.
మీ ఇష్టం. ఏ ఆగండి.
Second top.
Hindi కదా?
హిందీ.
ఇంగ్లీష్.
హిందీ.
నేను హిందీ.
తెలుగు. తెలుగు. సరే నువ్వు సరే ఓకే ఒక నిమిషం. నువ్వు హిందీ అన్నావు కదా, నువ్వు తెలుగు అన్నావు కదా, తెలుగు అన్నావు నువ్వు హిందీలో చెప్పు, నువ్వు హిందీ అన్నావుగా నువ్వు ఇంగ్లీష్లో చెప్పు, నువ్వు తెలుగులో చెప్పు.
తెలుగులో రాదక్క.
తెలుగులో ఏం కాదు చెప్పు.
తెలుగులో రాదక్క.
తెలుగులో రాదక్క, ఇంత బాగా మాట్లాడుతున్నా కదా అక్క.
కొంచెం కొంచెం నేర్పించి లేదా అది కూడా
ఆ కొంచెంలో చెప్పు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఏం చేసావు?
పొద్దున్న లేచిన.
మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఏం చేసావు?
అదే అదే అదే
ఒక్క ఇంగ్లీష్ వర్డ్ కూడా రాకూడదు.
పొద్దున్న లేచిన లేచిన ఏనా అయింది ఇంటికి వెళ్ళిన,
ఎవరింటికి?
ఈడింటికి, సాయిగాడింటికి లేపిన, క్యాన్కి వెళ్ళినాం, ప్లాంట్కి వెళ్ళిన, ఎగరా ప్లాంట్కి వెళ్ళిన, ప్లాంట్కి వెళ్ళి నీళ్ళు నింపుకొని వచ్చినాం.
ఇంగ్లీష్ వచ్చింది కదా.
అదే అదే
ఆ చెట్టుకి చెట్టుకి వెళ్ళిన, ఏ వస్తాయి. తర్వాత క్యాన్లు వేసుకున్నాం. తర్వాత అంకుల్ డబ్బులు ఇచ్చిండు. ఇంటికి వచ్చి టిఫిన్ తిన్నాం బల్కంపేటలో.
టిఫిన్ ఇంగ్లీషు.
టిఫిన్ అనకూడదు.
అదే చేసిన అన్ని చేసిన వెళ్ళిన మా ఇంటికి వెళ్ళినాం, పడుకున్నాం.
చెప్పు.
ఇప్పుడు లేచినాం, బయటకు వచ్చినాం, అంతే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అంతే.
హిందీలో చెప్పు రేపు.
ఇందులో రెండు మూడు ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేసావు. ఓకే, నువ్వు చెప్పు.
చెట్టు.
హిందీ.
आज सुबह मैं उठा गया,
ఆ, ఆ,
नहीं, एक साय बोलता उन आके मेरे को उठाया।
ఆ, నై నై. ఆ, బోల్తా.
मैं जा साय और मैं नवसाई का घर को जाके उधर गया।
ఆ,
किधर बोले तो रुको बोल रहा। हाँ
మర్చిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఆ, టిఫిన్ షాప్ దగ్గర, టిఫిన్ షాప్ దగ్గర ఎస్ఆర్ నగర్, ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్.
नहीं नहीं नहीं, इधर वो क्या can डाल, हाँ
అరే ఏంట్రా ఇది?
कैन डाले को जाए हम लोग, कैन उठा लिया, ये आगरा कैन डाला हम लोग, डाल के अंकुल पैसा दिया वन ट्वेंटी दे के शेयर कर, हाँ
బాట్లో బోలే.
हाँ बाट लो बोले, बाट ले तो जाके वो कर लिया ब्रश।
ఏ ఆగు, చెప్పొద్దు.
हाँ ब्रश कर से टिफिन खाया, खा के फिर से घर को जाके मैं वो इल्लू उड़सीडिंगु, मैं वो इल्लू उड़सीडिंगु।
ఓకే.
तान कर लिया। फिर से वो पिग्गी बैंक को ఏమంటారా हाँ पेड़ता को खरीदने को जाया, जाके खरीद लेके आया, आके इसको दिया।
పెడతా.
फिर से मैं उधर जाया, उधर जाके आए के तेरे पास आया।
అది మగాడ్రా బుచ్చా.
उतना
English nice, very nice.
అరే
English English నువ్వు కూడా వీళ్ళు ఇరవై తీసేయాలి ఇంకా. రా రా,
అరే
I make
first నీ నేమ్ నుంచి చెప్పు రా. నీ name నుంచి.
My name is
my name is Navasai. I'm studying in ninth class, Kanyagurukula high school,
which school? A state?
D K R road.
ఆ, ఏమని చెప్పాలి?
I am walking. I am wake up at morning six thirty అట్లా చెప్పి ఏదో ఒకటి.
I my friends come and
Morning లేవకుండా మీ ఫ్రెండ్స్ వచ్చారా?
my friends come and ఏమంటారా,
కమెంట్ ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, చెప్పు
my friends come and మెరుకు. అరే
చెప్పు, నీకు నచ్చినట్టు నచ్చినట్టు చెప్పు.
అరే ఆగక్క, ఇంగ్లీష్లో ఆలోచిస్తున్నా, ఎట్లా చెప్పాలి?
Eh, my friends come and labeling me, and I am going to water can, and I spread the water cans, and uncle give to me money, and I will share money to three of them, and uh, go to tiffin shop and eat the tiffin shop and go to
ఇటు ఇటు చూడు. tiffin shop తినేసాడు వీడు. ఇటు tiffin shop
tiffin shop and uh, తర్వాత చెప్తా and going at at home.
I'm going at home and we buy one piggy bank అని చెప్పాలి.
A one minute, I will clean my room and I will uh, go to bath. After we are going to buy the piggy bank and come to home. And next we are going, there are coming tankers in gully. We uh, jump the tanker and put hold it, and he is uh, దింపడం ఏమంటారా?
Jump it on
Stop.
Stop గా, stop గా.
He stopped this tanker. We will uh, uh, jump out, jumped out of tanker and come into there. We will see you are talking to one uh, auntie.
aunty ఏంటి
Uh, auntie, we are also may I I am come to Anna. Anna. I am come to Anna. I am come to bro. Bro is telling why are you seeing Rayu? ఏక్ అక్క రే థా is tell to అన్న అంత బాగుండా.
అన్న అంత బాగుంది.
Bro is very beautiful. He is tell.
Bro beautiful అంటారా?
So we uh, that is is tell go uh, anchoring do. Me and my friends are doing anchoring.
Oh my God, nice. Claps కొట్టండి రా, claps.
English.
Thank you, thank you so much.